ప్రతి బిగ్ బాస్ సీజన్లో కూడా పదో వారం ఫ్యామిలీకి వీక్ ఉంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఇందులో భాగంగా మొత్తానికి తనూజ, రాము రాథోడ్ వీళ్ళిద్దరూ కూడా ఫ్యామిలీ వీక్ కోసం మాట్లాడుకుంటున్నారు లైవ్లో. ఇక ఇందులో భాగంగా తనూజ రాము రాథోడ్తో అంటుంది, అరే ఈ వారం దేవుడి దేవుడి వల్ల గట్టెక్కిపోతే మన నెక్స్ట్ వీక్ ఫ్యామిలీ మెంబర్స్ హౌస్లోకి వస్తారు. సో మొత్తానికి పదో వారం ఫ్యామిలీ వీక్ ఉంటుంది కదా, I'm happy. నేను బిగ్ బాస్ హౌస్కి వచ్చినప్పటి నుండి ఎప్పుడు ఫ్యామిలీ వీక్ వస్తుందా అని తెగ ఆలోచిస్తున్నాను అంటే రాము రాథోడ్ కూడా అదే అంటున్నాడు. ఎస్ అక్క, నేను కూడా మా అమ్మ మా బాబు ఇద్దరు కూడా హౌస్లోకి వస్తారని చూస్తున్నాను. సో నాకు తెలిసి మా అమ్మ అయితే వస్తుంది హౌస్లోకి అంటే, మరి నీ తరపు నుంచి ఎవరు వస్తారు అంటూ రాము రాథోడ్ తనూజని అడిగాడు. అయితే తనూజ అంటుంది, నాకు తెలిసినంత మాత్రాన మా అమ్మే బిగ్ బాస్ హౌస్లోకి వస్తుంది, ఎందుకంటే మా నాన్నగారు అయితే రారు ఖచ్చితంగా, మా నాన్న వస్తే ఇంకా బాగుంటుంది, బట్ ఏమో చూద్దాం, ఎందుకంటే మా నాన్నకి ఇండస్ట్రీ మీద పెద్ద నమ్మకం లేదు. సో ఏదేమైనా సరే నా డ్రీమ్ ఏంటంటే అమ్మ బదులు కన్నా నాన్న వస్తే ఇంకా బాగుంటుంది. సో నిజంగా ఆ రోజు ఫ్యామిలీ వీక్ రోజు మా నాన్నగారిని హౌస్లోకి వచ్చారనుకో ఇంకా ఆనందానికి అవధులు లేవనే చెప్పాలి. నేను ఇప్పటి వరకు ఎంత సాధించాను ఏం సాధించాను అనేది తెలియదు, కానీ మా నాన్న అయితే ఏది వద్దే వద్దు అన్నది నేనైతే చేశానో దాన్ని శభాష్ రా బిడ్డ అని అంటూ హౌస్లోకి వచ్చి ఒకే ఒక మాట చెప్తే చాలరా, నేను ఎంతో ఏదో సాధించినట్లు ఉంటుంది అంటే రాము అంటున్నాడు, అక్క నువ్వు గేమ్ ఎంత బాగా ఆడుతున్నావో అందరికీ నచ్చే కాబట్టే కదా నేను ఎన్ని రోజులు హౌస్లో ఉంచారు. సో డెఫినెట్గా మీ నాన్నగారు హౌస్లోకి వస్తారు, నువ్వేమీ భయపడొద్దు అంటే భయపడటం ఏం లేదు, చిన్నప్పటి నుంచి నాన్న చాలా స్ట్రిక్ట్గా పెంచారు. సో ఏదేమైనా సరే ఒక ఆడపిల్ల తలుచుకుంటే ఏదైనా చేయగలదు అంటూ నిరూపించాలనుకున్నాను. సో ఫైనల్గా మా నాన్న బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి నేను ట్రోఫీ తీసుకుంటే చాలు రాము అంటూ తనూజ అయితే కనుక ముందు ఏం జరగబోయేది ముందే ఆలోచించుకుని మురిసిపోతుందనే చెప్పాలి. నిజానికి మరి ఫ్యామిలీ వీక్ అయితే నెక్స్ట్ వీక్ ఉంది. సో ఫైనల్గా తనూజ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి తనూజ చెప్పినట్లు వాళ్ళ నాన్నగారు వస్తారా లేదా అనేది, వాళ్ళ అమ్మగారు వస్తారా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఏదేమైనా తనూజ వాళ్ళ నాన్నగారు వస్తే కనుక నెక్స్ట్ లెవెలే ఉంటుంది ఎపిసోడ్. మరి మరి మీరేమంటారనేది మొత్తానికి తనూజ అలాగే రాము రాథోడ్ ఇద్దరు కూడా ఫ్యామిలీ వీక్ కోసం మాట్లాడుకుంటున్నారు అంటూ చెప్పుకున్న దానిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice.